నమస్తే, idtv ప్రేక్షకులకు స్వాగతం.
idtv మన ఉనికి మన వాణి.
కులగణన ఎందుకంటే కులగణన telanganaలోని ఏ పల్లెలో చూసినా, ఏ పట్టణంలో గమనించినా, ఏ ఇద్దరు కలిసినా దీనిపైనే మాట్లాడుకుంటున్నారు. అధికారులు వస్తున్నారు, వివరాలు అడుగుతున్నారు, జనాలు చెప్పినవి రాసుకొని పోతున్నారు. అంతా బాగానే ఉంది. ఆ తర్వాత ఏం చేస్తారు? ఈ కులాల లెక్కలు తేల్చిన తర్వాత పరిపాలన పరంగా ఎలాంటి మార్పులు తీసుకుంటారు అన్నదానిపైన అంతా చర్చించుకుంటున్నారు. కొన్ని ప్రాంతాల్లో సిబ్బంది అడుగుతున్న వ్యక్తిగత వివరాలపై అక్కడి ప్రజలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అసలు పర్సనల్ డీటెయిల్స్ ఎందుకని నిలదీస్తున్నారు? కులగణన వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో అర్థం కాక పూర్తి సమాచారం తమ వద్ద లేక అయోమయానికి గురవుతున్నారు. ఈ గందరగోళాన్ని తప్పించి జనానికి తగిన సమాచారం ఇచ్చే దిశగా idtv special story. Telangana ప్రభుత్వం కులగణన కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాష్ట్ర జనాభాలో ఎవరెవరు ఏ కులానికి చెందిన వాళ్ళు, కులాల ప్రాతిపదికగా ఎంతమంది జనాభా ఉన్నారు అన్న స్పష్టత సాధించే దిశగా సర్వేను నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమం వెనుక ఉద్దేశాన్ని రేవంత్ ప్రభుత్వం గతంలోనే స్పష్టం చేసింది. రిజర్వేషన్లు సరిగ్గా అమలు కావాలంటే ఏ కులం వారు ఎందరు అన్న లెక్కలు సరిగ్గా తేలాలి. కానీ కులాల లెక్కలు మన రాష్ట్రంలోనే కాదు, వేరే ఏ రాష్ట్రంలోనూ సరిగ్గా లేవు. ఎస్సీ ఎస్టీల సంఖ్యపై మాత్రమే కాస్త స్పష్టత ఉంది. ఈ కారణంగానే రిజర్వేషన్లు అమలు పూర్తి స్థాయిలో చేయడం ప్రభుత్వాలకు సమస్యలు సృష్టిస్తుంది. చివరికి స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కులాల ప్రాతిపదికన స్థానాల రిజర్వేషన్ కూడా అయోమయంగా మారుతుంది. ఈ విషయాన్ని కాంగ్రెస్ నేతలు సీరియస్గా తీసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు telangana ఎన్నికలకు ముందు బీసీ డిక్లరేషన్ ప్రకటించారు. కామారెడ్డి సభలో తమ భవిష్యత్ కార్యాచరణపై స్పష్టత ఇచ్చారు. కులగణన ద్వారా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాల అమలులో పారదర్శకతతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం సీట్లను బీసీలకే రిజర్వ్ చేస్తామని ఇప్పుడు అధికారంలోకి రాకముందే స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే ఇటీవల ఓ కేసుకు సంబంధించి telangana హైకోర్టు కూడా ఇదే విషయంపై స్పందించింది. మూడు నెలల్లో ఓబీసీల జనాభా లెక్కించాలి, లెక్కలు తేల్చాలి అని ప్రభుత్వాన్ని ఆదేశించింది. వెంటనే సన్నద్ధమైన రేవంత్ ప్రభుత్వం ఈ నెల ఆరున కులగణన కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కులగణనలో ప్రభుత్వ సిబ్బంది ప్రజలకు సంబంధించిన కీలక విషయాలపై సమాచారాన్ని తీసుకోనున్నారు. కులం, వ్యక్తిగతంగా వయసు, విద్యార్హత, వివాహం, పిల్లలు, వారి విద్యార్హత, ఉపాధి, ఆస్తులు, అప్పులు, బ్యాంక్ అకౌంట్లు, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల ఫలితాలను పొందుతున్నారా లేదా, ఇలాంటి పూర్తి వివరాలను సర్వే సిబ్బంది అడుగుతారు. భూములున్న వారైతే పాస్ పుస్తకాలు చూపించాల్సి ఉంటుంది. తాము చెప్పే వివరాలకు సంబంధించిన ధృవీకరణ పత్రాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
ఇలా కులగణన ప్రక్రియతో రాష్ట్రంలోని ప్రతి వ్యక్తికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని సేకరించేలా ప్రభుత్వం ప్రణాళిక అమలు చేస్తుంది. దాదాపుగా మూడు వారాల పాటు కులగణన ప్రక్రియను ప్రభుత్వం చేపట్టింది. ఈ సర్వే నిర్వహణలో నలభై ఎనిమిది వేల మంది ప్రభుత్వ సిబ్బంది భాగమయ్యారు. అందులో నలభై వేల మంది ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల టీచర్లే ఉన్నారు. మరికొంతమందిని కూడా ఈ ప్రక్రియలో ప్రభుత్వం భాగం చేసింది. ఒక్కో ఎన్యూమరేటర్ నూట యాభై ఇళ్లల్లో సర్వే చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఖరారు చేసిన ఆధారంగా వివరాలు సేకరించాలి. ఇలా టీచర్లు, ఇతర సిబ్బంది కులగణన విధుల్లో భాగమవుతున్న కారణంగా ప్రాథమిక స్కూళ్లను సర్వే పూర్తయ్యే వరకు ఒంటిపూట నడిపిస్తూ మధ్యాహ్నం సమయాన్ని సర్వే నిర్వహణకు వినియోగిస్తున్నారు. పార్టీ పరంగా కూడా కులగణనకు కాంగ్రెస్ అధిక ప్రాధాన్యత ఇస్తుంది. తమ అగ్రనేత రాహుల్ గాంధీని రాష్ట్రానికి రప్పించింది. సికింద్రాబాద్లో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో రాహుల్ గాంధీజీ మాట్లాడారు. తమ ఉద్దేశాలు, వాటి అమలుతో సాధించే ఫలితాలపై స్పష్టంగా మాట్లాడారు రాహుల్జీ. అలాగే Telangana పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా కులగణనకు సంబంధించిన ప్రతి కీలక సమావేశంలో సీఎం రేవంత్తో పాటుగా పాల్గొంటున్నారు. మరోవైపు పార్టీకి సంబంధించిన ఇతర కీలక నేతలు కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంటున్నారు. జనాభాలో ఎక్కువగా ఉన్న బీసీలకు న్యాయం జరగాలంటే కులగణనను విజయవంతం చేయాల్సిందే అని పట్టుదలగా ప్రచారం చేస్తున్నారు. సర్వేలో తప్పుడు లెక్కలు వస్తే దానికి ప్రజలది, కుల సంఘాలదే బాధ్యత అని Telangana B C commission chairman Niranjan చేసిన కామెంట్లను గమనిస్తే ఈ కార్యక్రమాన్ని పార్టీ ఎంత సీరియస్గా తీసుకుందన్న విషయం అర్థమవుతుంది. మరోవైపు ప్రత్యర్థి పార్టీల నుంచి తమకు వ్యతిరేకత వ్యక్తమవుతున్నా రేవంత్ ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో వెనక్కి తగ్గడం లేదు. బీఆర్ఎస్, బీజేపీ నేతల విమర్శలకు చెక్ పెట్టేలా సర్వేను విజయవంతం చేయాలన్న సంకల్పంతో కార్యక్రమాన్ని కొనసాగిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో ప్రజల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నా అనుకున్న పనిని పూర్తి చేసేలా ప్రణాళికను అమలు చేస్తుంది. అందుకే ప్రజలు ఈ విషయంలో అప్రమత్తంగా ఉంటే చాలు. ప్రభుత్వం తరపున వచ్చిన సిబ్బంది సరైన వాళ్ళైనా కాదా అన్నది గుర్తించి తగిన వివరాలు ఇస్తే సరిపోతుంది. కులగణనను అవకాశంగా తీసుకొని కొందరు మాయగాళ్ళు కూడా ఇల్లిల్లు తిరిగి ప్రజల వివరాలు, వారి ఆధార్ కార్డులు, ఇతర ధృవీకరణ పత్రాలు సేకరించే ప్రమాదం ఉంది. ఇలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. కులగణనకు వచ్చే సిబ్బందికి మాత్రమే అందుబాటులో ఉన్న వివరాలను మాత్రమే, అది కూడా తమకు చెప్పాలనిపించిన వివరాలు మాత్రమే ఇస్తే చాలు. మీరు చెప్పిన వివరాలనే సిబ్బంది రాసుకుంటారు, వెళ్ళిపోతారు. అంతే తప్ప ఖచ్చితంగా పూర్తి వివరాలు ఇవ్వాల్సిందే అని ఏ అధికారి కూడా డిమాండ్ చేయరు. ఈ విషయాన్ని జనాలు గమనించి కులగణనలో తమ వంతు పాత్ర పోషిస్తే చాలు.